భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఫోన్ టాపింగ్ కేసులో సిట్ నోటీసులు జారీ చేసి విచారణకు పిలవడాన్ని నిరసిస్తూ కొత్తగూడెంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ నుండి నిరసన ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ర్యాలీలకు అనుమతి లేదని ర్యాలీని అడ్డుకున్న పోలీసులు. దీంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పోలీసులకు మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. రోడ్లపై ధర్నాలు చేయం, ఎటువంటి ఇబ్బందులు కలిగించమని బైక్ ర్యాలీని అడ్డుకోవద్దంటూ కొత్తగూడెం డీఎస్పీకి ఎంపీ వద్దిరాజు రవిచంద్ర విజ్ఞప్తి చేశారు. ర్యాలీకి అనుమతించిన పోలీసులు. ఈ సందర్భంగా ఎంపీ వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ 2024లో ఫోన్ టాపింగ్ కేసు పెట్టి 2 సంవత్సరాలు ప్రభుత్వం సైలెంట్గా ఉందదని, హరీష్ రావు బొగ్గు స్కాన్ను బయటపెట్టడంతో ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందులు వచ్చిన నేపథ్యంలో ప్రతీకార చర్యలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఫోన్ టాపింగ్ కేసులో రోజుకొకరికి నోటీసులు ఇస్తూ సిట్ విచారణకు పిలుస్తున్నదని విమర్శించారు. హరీష్ రావుకు ఫోన్ టాపింగ్ కేసుతో సంబంధం లేదని క్లీన్ చీట్ ఇచ్చినప్పటికీ సిట్ హరీష్ రావును పిలవడమే తప్పని, కేటీఆర్, సంతోష్ రావు, మాజీ సీఎం కేసీఆర్ను సిట్ విచారణకు హాజరుకావాలని పిలవడం మరింత తప్పని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కూడా ఫోన్ టాపింగ్ చేస్తున్నారా అంటూ ప్రశ్నించారు. ఫోన్ టాపింగ్ అనేది ఇంటెలిజెన్స్ విభాగంలో అంతర్భాగమేనని, దేశంలో ఏ రాష్ట్రంలోనైనా, కేంద్ర ప్రభుత్వం అయినా ప్రభుత్వ పటిష్టత కోసం ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా ఫోన్ టాపింగ్ చేసి ప్రభుత్వానికి సమాచారం ఇస్తుంది తప్ప ఎవరిని ఇబ్బందులు గురిచేయడానికి కాదన్నారు.
మీకు డిస్టర్బెన్స్ మాకు కూడా లేకున్నా పర్లేదు సార్, వదిలిపెట్టి. ఎందుకంటే మాకు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినాక ఇంతకంటే రాష్ట్రాన్ని తెచ్చినానంటే ఇబ్బంది పెడుతుంటే మేము ఓన్లీ నిరసన ర్యాలీ, ధర్నా కూడా చేయము. ఎవరు మాకు సంబంధం లేదు. హైదరాబాద్ రాష్ట్రం ఎక్కడ జరిగే ఇక్కడ నేను బాధ్యత వహిస్తున్నా, పీస్ఫుల్గా జరుగుతుంది. జస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. దయచేసి దయచేసి కోఆపరేట్ చేయండి. మేము జస్ట్ నిరసన ర్యాలీ, మేము ఎక్కడ ధర్నా కూడా చేయం, కూర్చొని కూడా కూర్చోం. ఎందుకంటే.
మీరు మాతో ఉండండి. పర్లే, పర్లే. మన పని మనం చేసుకుందాం. బైక్ ర్యాలీ చక్కగా వెళ్ళిపోదాం, ఎక్కడ ఆగొద్దు. ప్లీజ్. 2024లో పెట్టినటువంటి కేసు 2 సంవత్సరాలు సైలెంట్ గా ఉండి మీ పార్టీకి ఇబ్బందులు వచ్చినప్పుడు, మీ పార్టీ పతన పంచనకు చేరినప్పుడు పార్టీ పరువు పోతుందని బొగ్గు స్కామ్లు బయటికి పెట్టినటువంటి హరీష్ రావు గారిని మొదలుకొని ఆయనకు హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా క్లీన్ చిట్ ఇచ్చింది. ఈ టెలిఫోన్ ట్యాప్ కు హరీష్ రావు గారికి సంబంధం లేదు అని. వారిని పిలవడమే తప్పు. వారి తర్వాత కేటీఆర్ గారు, సంతోష్ గారు, ఇప్పుడు కేసీఆర్ గారు, ముఖ్యమంత్రులు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, పార్టీ ప్రెసిడెంట్లు లేదా మంత్రులు, ఇప్పుడు మీరున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ మీరున్నటువంటి మంత్రులు మీరే కూర్చొని టెలిఫోన్ ట్యాప్ చేస్తున్నారా? అది ఇంటెలిజెన్స్ విభాగంలో అంతర్భాగం, రాష్ట్ర భద్రతలో అని మా ఆర్ఎస్ ప్రవీణ్ గారు, మా కేసీఆర్ గారు కూడా చెప్పారు. ఇది ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో జరిగే చర్య. మీరు చేసుకొని సీఎంలకి, పిఎంలకి రిపోర్ట్ ఇస్తారు ఇంటెలిజెన్స్ విభాగం. దేశంలో ఐబీ, ఇది ఒక పటిష్టమైన చర్య, దీంట్లో మార్పు ఉండదు. దాంట్లో టెలిఫోన్ ట్యాప్ చేశారు, ఇబ్బంది పెట్టారు అనేది ఇదంతా ఫాల్స్ కేసు. ఇది తప్పుడు చర్య, దీన్ని వెంటనే ఖండిస్తున్నాం. ఇలాంటి కేసులకు భయపడేది లేదు. మీరు నోటీసులు ఇవ్వాలంటే ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కేసీఆర్ గారి దగ్గర పోయి ఇవ్వాలా? గోడలకు నోటీసులు అంటించేది ఎవరు? అడ్రస్ దొరకని వాళ్ళు, ఎక్కడో పారిపోయిన వాళ్ళని పట్టుకొని ఎక్కడో చేసినట్టు దుశ్చర్యగా చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, పరువు తీయాలనుకున్న మీ పరువు పోతుంది ఈ రాష్ట్రంలో, మీ పోలీస్ విభాగం పరువు పోతుంది. మీరు చేసే తప్పుడు కేసుల వల్ల మా పార్టీకి వచ్చే నష్టం లేదు. మా పార్టీ సైనికులు అప్రమత్తమయ్యారు. తెలంగాణ జాతి పితను తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారి మీద నోటీసులు ఇస్తే ఈ రాష్ట్ర ప్రజలందరి మీద నోటీసులు ఇచ్చినట్టుగా మేము భావిస్తూ ఇలాంటి కేసులకు భయపడేది లేదు. ఈ కేసులను వెంటనే తిప్పికొడతాం. రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా కదిలి ఇవాళ నిరసన ర్యాలీ నిరసన తెలిపారు. దీని మీద మున్సిపల్ ఎన్నికల్లో కూడా పట్టణ మేధావులు అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, ఉద్యమకారులు, మేధావులు అందరూ కూడా గ్రామ పంచాయతీలలో గ్రామ సైనికులు ఇట్లా పోరాడారు, వీరుల్లాగా పోరాడారు, ఒక యుద్ధం లాగా చేశారు. పట్టణంలో ఉన్న మేధావులు కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ పాలన చేతగాక, పాలించడం చేతగాక డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. ఈ రాజకీయాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో చేత కాదు, కానీ ఇలాంటి కేసులతో టైం పాస్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, బుద్ధి చెప్తారు. జై తెలంగాణ.